నెక్స్ట్ అండి, నెల్లూరు లో జగన్ ఓదార్పు యాత్ర, కాకాని ప్రసన్నల్ని పరామర్శ.
ఓకే అనిల్, రైట్. నేను ఇంకా అక్కడే ఉన్నావా?
అవును, రేపు అందగాలని పరామర్శించడానికి జగన్ పరామర్శ యాత్ర.
తప్పు అలా అనకూడదు రాజుగారు. As political leaders Kakani Govardhan Reddy గారిని అట్లాగే నల్లపరెడ్డి ప్రసన్న గారిని ఇద్దరిని పరామర్శించడానికి వెళ్తున్నారు.
yeah, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్.
యాజ్ ఎ పొలిటికల్ పార్టీగా అట్లా వెళ్ళటంలో తప్పులేదు, యాజ్ ఎ లీడర్గా అట్లా వెళ్ళి వాళ్ళని పరామర్శించడంలో తప్పులేదు. కాకపోతే ఒక్కటే ఒక పాయింట్ ఏంటంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యత యాజ్ ఏ ఎక్స్ సీఎంగా అతని మీద ఉంటుంది, పార్టీ ప్రెసిడెంట్గా అతని మీద ఉంటుంది. దాన్ని రెచ్చగొట్టే విధంగా లేదా అక్కడ గొడవలు జరిగే విధంగా, అక్కడ ఘర్షణ జరిగే విధంగా అయితే అట్లాంటివి జరగకూడదు. అట్లాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది. బట్ అటువంటి పరిధులు ఇప్పుడు ఏంటంటే అక్కడికన్నా పోయినప్పుడు రప్ప రప్ప అంటాం, లేదా కారు కింద ఎవరో ఇది అవటం, లేదా ఇంకోటి ఇది అవటం, ఇట్లాంటిది అవటం, అట్లా జరగటం మంచిది కాదు.
మొన్న సింగయ్య అంశం, యా
అట్లాంటి బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత పోలీస్ శాఖ ఎంత ఉందో యాజ్ ఎ లీడర్గా వాళ్ళకు కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
బైట్స్ ఉన్నాయి సార్ దీనికి సంబంధించి. ఎస్.
అంటే మీలో పాలన సరిగ్గా లేదు, మీరు కక్ష సాధింపులోనే ఉన్నారు, ప్రజల సంక్షేమం మర్చిపోయారు, పాలన మర్చిపోయారు. ఆఖరికి ఒక సినిమా తీస్తే ఆ సినిమాని పబ్లిసిటీ చేసుకునే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. వ్యాపారం వేరే, వ్యక్తిగతం వేరే, రాజకీయం వేరే. అట్లాంటి జగన్మోహన్ వస్తుంటే ఆపాల, ఎవరు రాకూడదు. ఎక్కడైనా ఉందే నలభై ఆరు మండలాలు ఉంటే నలభై ఆరు మండలాలు సంబంధించి ఎస్ఐలు ప్రెస్ మీట్లు పెట్టటమా, రెండు వేల మంది పైగా నోటీసులు ఇవ్వటమా? ఈ జిల్లా చరిత్రలో కాదు, రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరిగిందే? ఈ రోజు అనిల్ మాట్లాడాడు కాబట్టి ఆ శుక్రవారం అనిల్ ఎత్తుతాం. ఊరే సిద్ధంగా ఉన్నాం స్వామి, ఎత్తండి, ఎప్పుడు ఎత్తుతారు ఎత్తండి. ఏమవుద్ది? ముప్పయా, అరవయా, తొంభయా, లేకపోతే నూట ఇరవయా? నేను ఎన్నోసార్లు చెప్పా, చంద్రబాబు నాయుడు కూడా పోయాడుగా జైలుకి, నాకేం మొహమాటం ఉంది. రేపు ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత ఈ జిల్లాలో చాలా మంది పోతారు. అటెంప్ట్ మర్డర్ల కేసులు చేస్తున్నారు కదా, ఆడ మొగ అని తేడా లేకుండా వాళ్ళు కూడా పోతారు. అంతే, ఏముండదు, మీరు ఇచ్చిందే తిరిగి వస్తుంది. అంటే ఎవరు భయపడం.
చేసి దుర్మార్గాలు చేసిన పాపాలు చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళని చూసేదానికి వస్తున్నారు. మీరు రెచ్చగొట్టి రప్ప రప్ప అని మాట్లాడుతున్నారు. పొట్టేళ్ళు నరికినట్టు నరికితే అని చెప్పేసి అటువంటి భాషలో తప్పే ఉందన్నమాట రెచ్చగొడుతున్నారు మీరు. అందుకని పోలీస్ రిస్ట్రిక్షన్స్ పెట్టింది పోలీస్, తప్పులేదు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. అయినా మీరు మీకేం పరిధులు లేవు మీ పార్టీకి. మళ్ళీ వచ్చేసేసి సీఎం సీఎం అని అర్పించుకుంటావు, ర్యాలీలు చేయించుకుంటారు, ఒక డిసిప్లిన్ లేదు. కానీ నీ వల్ల జైల్లో ఉన్న పన్నెండు మందిని పరామర్శించవు, నలభై మంది ముద్దాయిలుగా మారిపోయినారు, విదేశాలకు పారిపోయినారు. ఎవరు కారణం? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి నీతులు శుద్ధులు చెప్తే మేము వినాల రేపు. అందుకే చెప్తుండా, రేపు వచ్చిపోండి, ఎల్లుండి మీరు ఎవరినైతే చూడ్డానికి వస్తున్నారో వాళ్ళ కథ అంతా బయట పెడతా, సినిమా చూపిస్తా.
ఏందో ఇవన్నీ వినటానికి కష్టంగా ఉండే. దినకర్
నమస్కారం వంశీ గారు.
నమస్కారం. నమస్కారం. ఏంటి సంగతి?
మొత్తానికి నాలుగు గంటల జగన్ టూర్, జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి టూర్ కి సంబంధించి వందల మంది పోలీసుల మోహరింపు, నలభై ఆరు మండలాల్లో ఆ, ఇప్పటికే పోలీసులు హై అలర్ట్ జారీ చేశారు. దాదాపుగా రెండు నుంచి మూడు వేల మంది వైసీపీ లీడర్స్ కు అలాంటి ముఖ్యమైన కార్యకర్తలు కూడా నోటీసులు సర్వ్ చేశారు. అసలు ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే, ఇప్పుడు నాలుగైదు టూర్లు చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా అక్కడ గొడవలు, విధ్వంసాలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, అక్కడ అల్లకల్లోలమైన పరిస్థితి క్రియేట్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పని ప్రభుత్వం ఎలాంటి చర్యలు, ఎలాంటి వాతావరణం, ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా శాంతి భద్రతలు కాపాడేదానికి మేము చేస్తున్నాం అని చెప్పని అంటున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు చెప్తున్నారు, చూసాం మనం అనిల్ కుమార్ యాదవ్ వర్షన్ కానీ మిగతా చాలా మంది ఈ రోజు మాట్లాడారు వైసీపీ నాయకులు, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ వీళ్ళందరూ కూడా. అసలు పోలీసులు ఎందుకు భయపడుతున్నారు, ప్రభుత్వం ఎందుకు భయపడుతుంది, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి జనాలు రావడం లేదు, జగన్మోహన్ రెడ్డికి వస్తున్నారని చెప్పి మమ్మల్ని కంట్రోల్ చేయాలని చూస్తున్నారు అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే రేపు జగన్ టూరు టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ టూ థర్టీ క్లోజ్ అవుతుంది. ఆయన నేరుగా హెలిప్యాడ్ లో దిగడం, అక్కడి నుంచి పక్కనే ఉన్న జైలుకి వెళ్ళి కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించడం, అక్కడి నుంచి ఇటీవల నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే ఆయన ఇంటి మీద జరిగిన దాడికి సంబంధించి వెళ్ళి అక్కడికి పరామర్శించడం చేస్తారు. అయితే ఇక్కడ వరకు సమస్య ఎంత ఎక్కడ వస్తుందంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వచ్చే దారిలోనే ఆయన భారీగా బల ప్రదర్శనకు వైసీపీ సిద్ధమవుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి మొత్తంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించిన పది నియోజకవర్గాల నుంచి భారీగా సమీకరణకు సిద్ధమయ్యారు. తెర వెనుక వీళ్ళ ప్రయత్నాలన్నీ కూడా సర్వశక్తులు కూడగట్టుకుని ఇటు కావలి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మొదలుకొని అటు సూళ్లూరుపేట కిలివేటి సంజీవయ్య మొదలుకొని అందరూ కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు మొబిలైజ్ చేస్తున్నారు. పోలీస్ కేసులు అయితే ఎవరు కూడా కేర్ చేయమని చెప్పని చెప్తున్నారు. కేడర్ కూడా మేము చూసుకుంటాం, మీకు భయం మీకు భయం లేదంటూ కూడా ధైర్యం చెప్పే పరిస్థితి చూస్తుంది చెప్తున్నారు Vamsi గారు.
Okay
మొత్తానికి అయితే రేపు నెల్లూరులో నాలుగు గంటల పాటు ఐదు గంటల పాటు ఒక రణరంగ వాతావరణం అయితే ఖచ్చితంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. అటు పల్నాడులో జరిగినా, గుంటూరులో జరిగినా, లేదంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఎలాంటి వాతావరణం ఉందో అంతకు మించి వీళ్ళు ఇక్కడ ఒక టెంపోని క్రియేట్ చేసేదానికైతే వైసీపీ నాయకులు పూర్తిగా సర్వశక్తులు అందుతున్నారు వంశీ గారు.
right right okay right Dinakar.